వికారాబాద్ జిల్లాలో ఓ రైతు తన పంట పొలంలో గంజాయి మొక్కల సాగు చేస్తూ ఎక్సైజ్ శాఖ పోలీసులకు పట్టుబడిన వైనం జిల్లాలోనే కలకలం రేగింది. నేడు తాండూరు ఎక్సైజ్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎక్సైజ్ శాఖ అధికారి విజయభాస్కర్ తెలిపిన వివరాల ప్రకారం, కోట్పల్లి మండలం బార్వాద్ గ్రామంలో ఎర్రోళ్ల పెంటయ్య అనే రైతు తన ఒక ఎకరా పొలంలో పత్తి, కంది సాగు మధ్యలో అంతర్పంటగా గంజాయి మొక్కల సాగు చేస్తున్నాడన్న సమాచారం మేరకు జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ పోలీస్ ఆధ్వర్యంలో మంగళవారం నాడు దాడులు నిర్వహించినట్లు తెలిపారు.
నిన్న నిన్న మధ్యాహ్నం ఏంటంటే మా డిటిఎఫ్ టీంకి ఏంటంటే బార్వాద్ విలేజ్లో బార్వాద్ విలేజ్ ఆఫ్ కోట్పల్లి మండలంలో ఒక రైతు పొలంలో గాంజా మొక్కలు పెంచుతున్నారు. అంతర్ అంతర్
ఈ దాడుల్లో నూట ఎనిమిది గంజాయి మొక్కలతో పాటు కిలో ఎండిన గంజాయి ఆకులను కూడా స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు.
పంట సాగు కింద అని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడంతో నిన్న వికారాబాద్ డిటిఎఫ్ టీమ్ని పంపడం జరిగింది.
జిల్లాలోనే ఇంత పెద్ద మొత్తంలో గంజాయి మొక్కల సాగు దొరకడం ఇదే మొదటిసారని విజయభాస్కర్ తెలిపారు.
వాళ్ళతో పాటు సైమల్టేనియస్గా తాండూరు స్టేషన్ సిఐ అండ్ సిబ్బంది కూడా అక్కడికి చేరుకోవడం జరిగింది.
ఒక్కో చెట్టు గంజాయి విలువ సుమారు పదివేల వరకు ఉంటుందని పేర్కొన్నారు.
చేరుకోవడంతో పాటు విక- తాండూరు సిఐ గారు ఏంటంటే కన్సర్న్ ఎంఆర్ఓ టీం కూడా గ్యాదర్ చేసుకొని స్పాట్కి వెళ్ళడం జరిగింది.
అయితే రైతు ఎర్రోళ్ల పెంటయ్య పరారీ కావడంతో ఆయన కుమారుడు ఎర్రోళ్ల ప్రభాకర్ను పోలీసులు పట్టుకుని మరింత సమాచారం కోసం విచారిస్తున్నట్లు తెలిపారు.
బార్వాద్ విలేజ్లో ఎర్రల పెంటయ్యకు సంబంధించిన పొలంలో ఆ, పొలంని తనిఖీ చేయగా పొలంలో ఏంటంటే ఆ పొలం విస్తీర్ణం ఎంత ఉందంటే వన్ ఫా పొలం విస్తీ పొలం సర్వే నెంబర్ వచ్చేసి త్రీ థర్టీ త్రీ ఆఫ్
అయితే వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు జిల్లా ఎక్సైజ్ శాఖ పోలీసులు వెల్లడించారు. గంజాయి మొక్కలను పట్టుకున్న ఎక్సైజ్ పోలీసులను జిల్లా పోలీసులు అభినందించారు. ఈ మీడియా సమావేశంలో ఎక్సైజ్ శాఖ జిల్లా అధికారి విజయభాస్కర్, సహాయక జిల్లా అధికారి శ్రీనివాస్ రెడ్డి, టాస్క్ ఫోర్స్ అధికారి శ్రీనివాస్, Tandur excise C I N Rani, senior excise అధికారి నిజాముద్దీన్ మరియు excise పోలీసులు పాల్గొన్నారు.
దొరకడం అనేది this is the first time. ఇక్కడ దొరికిన ఒక మొక్క, రెండు మొక్కలు.
ఇది ఓపెన్ చేయి.
నిన్న నిన్న మధ్యాహ్నం ఏంటంటే మా డిటిఎఫ్ టీంకి ఏంటంటే మేము బార్వాద్ విలేజ్లో, బార్వాద్ విలేజ్ ఆఫ్ కోట్పల్లి మండలంలో ఒక రైతు పొలంలో గాంజా మొక్కలు పెంచుతున్నారు అంతర్ అంతర పంట సాగు కింద అని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడంతో నిన్న వికారాబాద్ డిటిఎఫ్ టీంని పంపడం జరిగింది. వాళ్ళతో పాటు సైమల్టేనియస్గా తాండూరు స్టేషన్ సిఐ అండ్ సిబ్బంది కూడా అక్కడికి చేరుకోవడం జరిగింది. చేరుకోవడంతో పాటు విక తాండూరు సిఐ గారు ఏంటంటే కన్సర్న్ ఎంఆర్ఓ టీం కూడా గ్యాదర్ చేసుకుని స్పాట్కి వెళ్ళడం జరిగింది. బార్వాద్ విలేజ్లో ఎర్రల పెంటయ్యకు సంబంధించినటువంటి పొలంలో ఆ, పొలంని తనిఖీ చేయగా పొలంలో ఏంటంటే ఆ పొలం విస్తీర్ణం ఎంత ఉందంటే వన్ ఫా పొలం విస్తీ పొలము సర్వే నెంబర్ వచ్చేసి త్రీ థర్టీ త్రీ ఆఫ్ ఆ బై ఈ ఉంది. బార్వాద్ విలేజ్లో ఒక ఎకర సెవెన్ గుంటాస్లో ఏంటంటే పొలంలో పత్తి పంటతో పాటు కందితో పాటు సేమ్ గాంజా మొక్కలు పెంచుతున్నారు. మా వాళ్ళు ఏంటంటే మా వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ తోటి ఏంటంటే అవి బంతి మొక్కల, గాంజా మొక్కలు అనేది వాటిని చూస్తే మన పరిణామం తెలుస్తుంది. కన్ఫర్మ్ చేసుకుంటే ఏంటంటే గాంజా మొక్కలని ఫైండ్ అవుట్ అయింది. మొత్తం పొలం మొత్తం చెక్ చెక్ చేయడంతో ఏంటంటే టోటల్ నూట ఎనిమిది గాంజా మొక్కలు దొరికినాయి. వాటిని అన్నిటి ఏంటంటే రూట్స్తో సహా పెగిలించేసేసి తీసుకురావడం జరిగింది.
ఇప్పుడు ఈ కేసుకు సంబంధించినటువంటి ఏంటంటే స్పాట్లో ఎర్రోళ్ళ ప్రభాకర్ని అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళ ఫాదర్ ఎర్రోళ్ళ పెంట అయిన పర్సన్ ప్రజెంట్ అబ్స్కాండింగ్ ఉన్నాడు. అతని త్వరలో అతను కూడా అరెస్ట్ చేస్తాము. ఆ, నాకు తెలిసి లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో ఇక్కడ ఈ తాండూరు లిమిట్స్లో ఇంత పెద్ద ఎత్తున దొరకడం అనేది this is first time. ఎక్కడ దొరికినా ఒక మొక్క రెండు మొక్కలు దొరికినాయి తప్ప లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఈ ఏరియాలో కల్టివేషన్ అనేది కంప్లీట్ మానేసుకున్నారు. ఒకప్పుడు ఈ గోధుమ కూడా జైలుపల్లి అనే ఏరియాలో దొరికేది, ఇది కంప్లీట్గా బంద్ అయింది. మళ్ళీ మరి వీళ్ళు ఏ విధ ఉద్దేశంతో అంతర పంట సాగు చేసారో తెలియదు. సో మొత్తానికి ఇది మంచి ఇన్ఫర్మేషన్. నిన్న మా టీం ఏంటంటే సక్సెస్ఫుల్ గా దీన్ని ట్రేస్ అవుట్ చేసి కేసును డిటెక్ట్ చేశారు. ఈ కేసులో పార్టిసిపేట్ చేసినటువంటి ఏఎస్ గారికి, సిఏ తాండూరు సిఏ గారికి, డిటిఎఫ్ సిఏ, ఎస్ఐ అందరు కూడా అభినందన తెలుపుతున్నాం మీ మీడియా ద్వారా. ఆ, ఇదే విధంగా ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్స్ ఉంటే కూడా ఎవరైనా సరే మీడియా ద్వారా కానీ మాకు కూడా వేరే సోర్స్ లో కూడా చెప్పొచ్చు. ఆ, గాంజా విషయంలో ప్రభుత్వం చాలా కఠినంగా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. మేము కఠినంగానే దీనిలో వ్యవహరిస్తాము. మా దృష్టికి వస్తే మనం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టడం ముచ్చట్లేదు. అదే మాదిరి ఏంటంటే ఈ గాంజా కేసులో ఏంటంటే గాంజా కల్టివేషన్ చేయడము డే బై డే ఈరోజు సమాజంలో ఏంటంటే గాంజా అనేది ఒక విస్తృతంగా వెళ్ళిపోతుంది. నేను నిరంతరం కట్టడి చేయడానికి మేము రెగ్యులర్ ట్రైన్ చెక్ చేస్తున్నాము, వేరే అన్ని అన్ని రకాల మెజర్స్ తీసుకుంటున్నాము. అదే మాదిరిగా ఈ రైతుకు సంబంధించినటువంటి పొలంలో ఈ విధంగా గాంజా మొక్కలను పెంచడం నేరం కాబట్టి గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా మేము రికమెండ్ చేస్తున్నాము. సార్ తోటి ఏంటంటే అతనికి రైతు బంధు ఇట్లా ఏమైనా వచ్చేది ఉంటే ఆఫ్ చేయమని కూడా మేము ఒక లెటర్ పెడుతున్నాము. షార్ట్లీ ఈ రోజు కానీ రేపు కానీ పెట్టేస్తాము. ఆ, మీ ద్వారా మీరు తెలియజేసి ఏంటంటే ఎవరైనా సరే రైతులు ఏంటంటే వాళ్ళకున్న పొలంలో ఆ, నిర్భయంగా వాళ్ళ పంటలు పండించుకోవాలి కానీ ఈ విధంగా అసాంఘిక కార్యక్రమాలు చేసేటువంటి రై- ఇట్లా గాంజా కానీ ఇంకా వేరే విధంగా పోవద్దని, వాళ్ళ జీవితాలు ఖరాబ్ చేసుకోవద్దని మీ మ- మీడియా ద్వారా నేను మనస్ఫూర్తిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you one and all. Elections అనేది గ్రామ గ్రామాలలో ఉన్నది, గ్రామ పంచాయతీలోనే ఉన్న ఎలక్షన్స్, మున్సిపాలిటీ లేవు. మున్సిపాలిటీ వచ్చినప్పుడు గ్రామం గ్రామాలు వేరు, మున్సిపాలిటీ వేరు. మేము ఇప్పుడు స్టే- రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆదేశాలను పాటిస్తుంది తప్ప మీరే నేను అనుకునే ఇష్యూస్ కాదు కదా. ఏదైతే పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ వస్తే ఆ ఇన్స్ట్రక్షన్ మనం ఫాలో అవుతాం కదా.
మద్యం సార్ ఏరులై పారుతుంది సార్.
ఏరోనా ఏం లేదు, ఆల్రెడీ నిబంధన ఉంది, దానికి క్యాప్ ఉంది. లాస్ట్ ఇయర్ ఎంత ఇచ్చారో దాన్ని మానిటర్ చేస్తున్నారు.
ఈరోజు ఈరోజు సాయంకాలం నుంచి రూరల్ షాప్స్ అన్ని క్లోజ్ అయి ఉంటాయి ఈరోజు సాయంత్రం నుంచి ఫైవ్ ఫైవ్ పిఎం నుంచి.
ఈ రోజు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ బంద్ అయిపోతుంది సార్. ఎక్కడెక్కడ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అవుతున్నాయి ఫస్ట్ ఫేజ్ లో అవన్నీ ఈ రోజు ఈవినింగ్ నుంచి ఎల్లుండి కౌంటింగ్ వరకు, కౌంటింగ్ ఒక ఫైవ్ ఓ క్లాక్ అవుతుందా సెవెన్కి అవుతుందా, లాస్ట్ కౌంటింగ్ అయ్యేంత వరకు షాప్స్ అన్ని బంద్ ఉంటాయి సార్.
అంటే మీరు ఎలాంటి చేపడుతున్నారు సార్ గ్రామాల్లో?
అంటే ఎలాంటి అంటే
అంటే ఇప్పుడు ఈ వైన్స్ బంద్ చేయడానికి అక్కడ గ్రామాల్లో అంటే మీరు ఏమన్నా టీంలు ఏర్పాటు చేశారా?
ఉమ్, ఉమ్.
ఏం చేశారా?
అన్ని చేసాము. వాళ్ళు ఆల్రెడీ అందరు కూడా నోటీస్ సర్వ్ చేయడం అయింది. ఎవరు కూడా అమ్మరు. ఇవాళ evening sharp five o'clock అన్నిటి స్ట్రిక్ట్ బంద్ చేస్తాము. ఎలాంటి జరగదు, జరిగితే మాత్రం షాప్ పోతుంది.
మద్యం అయితే బాగా నడుస్తుంది సార్ ఎలక్షన్.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన క్యాడర్ బట్టి స్టేషన్ అలాట్మెంట్ ఉంది. పోలీస్ అంటే లా అండ్ ఆర్డర్ అనేది కొంచెం విస్తృతంగా ఉంటుంది. మండల వైజ్ అనేది అది గవర్నమెంట్ డిసిషన్, దానికి మనం ఏం చెప్పలేం. మీడియా ద్వారా ఆన్సర్ అది.
సార్ ప్రభాకర్
వచ్చింది, మేము రైడ్ చేసాము, దొరికింది అంతే తప్ప మిగతా విషయాలు మాకు సంబంధం లేదు. మేము ఖచ్చితంగా ఈ పొలం సర్వే నెంబర్తో పాటు దీని పట్టదారు పాస్బుక్ తీసేసుకొని కలెక్టర్ గారికి మాత్రం రికమెండ్ చేస్తాం. ఈ క్యాండిడేట్ సంబంధించినటువంటి రైతు బంధు కానీ ఇతరత్ర గవర్నమెంట్ సాయం ఏమైనా పొందేది ఉంటే స్టాప్ చేయమని కలెక్టర్ గారికి అయితే ఆ వాళ్ళ తండ్రి పేరు మీద ఉంది, పెంటయ్య పేరు మీద ఉన్నది. పెంటయ్య అతను కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేస్తున్నాము. ఆ, అతను ఇప్పుడు ప్రజెంట్ అబ్స్కాండింగ్ లో ఉంటే ఖచ్చితంగా అతను ఇన్వాల్వ్ అవుతాడు.
ఏ సెక్షన్ల కింద అరెస్ట్ చేశారు ఈయన sir Prabhakar?
Yeah, N D P S Act eight C కిందనే మనం చేయడం జరిగింది.
ఏ section sir?
Eight C of N D P S Act nineteen eighty five.
Ready.
ఓకేనండి.
సరే, ఎన్నికల వేళప్పుడు ఎన్నికల నియమ నిబంధనలు ఏమైనా ఉన్నాయా? అప్పుడు ఎప్పుడు ఎప్పుడు క్లోజ్ అవుతాయి, ఎప్పుడు మళ్ళీ
ఆల్రెడీ మేము మేము ప్రెస్ నోట్ ఇచ్చాం కదా, తాండూరు కూడా ఇచ్చామండి, మేము అందరికి ఇచ్చాము.
తాండూరు వరకు ఇల్లీగల్.
మొత్తం మా ప్రెస్ వికారాబాద్ నుంచి జిల్లా ఆఫీస్ నుంచి మున్సిపల్ పరిధిలో లేదు కానీ రిమైనింగ్ ఎప్పుడైతే మనకు ఇప్పుడు ఎలక్షన్స్ అనేది గ్రామ గ్రామాలలో ఉన్నది, గ్రామ పంచాయతీలోనే ఉన్న ఎలక్షన్స్, మున్సిపాలిటీ లేవు.
లేదు, మున్సిపల్ లిమిట్స్కి లేదు.
మున్సిపాలిటీ వచ్చినప్పుడు గ్రామం గ్రామాలు వేరు, మున్సిపాలిటీ వేరు. మేము ఇప్పుడు స్టే రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆదేశాలను పాటిస్తుంది తప్ప మీరు నేను అనుకునే ఇష్యూస్ కాదు కదా. ఏదైతే పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ వస్తే ఆ ఇన్స్ట్రక్షన్ మనం ఫాలో అవుతాం కదా.
మద్యం సార్ ఏరులై పారుతుంది సార్.
ఏరియాలో ఏం లేదు, ఆల్రెడీ నిబంధన ఉంది, దానికి క్యాప్ ఉంది. లాస్ట్ ఇయర్ ఎంత ఇచ్చారో దాన్ని మానిటర్ చేస్తున్నారు.
ఈరోజు ఈరోజు సాయంకాలం నుంచి రూరల్ షాప్స్ అన్ని క్లోజ్ అయి ఉంటాయి ఈరోజు సాయంత్రం నుంచి ఫైవ్ ఫైవ్ పిఎం నుంచి.
ఈ రోజు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ బంద్ అయిపోతుంది సార్. ఎక్కడెక్కడ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అవుతున్నాయి ఫస్ట్ ఫేజ్ లో అవన్నీ ఈ రోజు ఈవినింగ్ నుంచి ఎల్లుండి కౌంటింగ్ వరకు, కౌంటింగ్ ఒక ఫైవ్ ఓ క్లాక్ అవుతుందా సెవెన్కి అవుతుందా, లాస్ట్ కౌంటింగ్ అయ్యేంత వరకు షాప్స్ అన్ని బంద్ ఉంటాయి సార్.
అంటే మీరు ఎలాంటి చేపడుతున్నారు సార్ గ్రామాల్లో?
అంటే ఎలాంటి అంటే
అంటే ఇప్పుడు ఈ వైన్స్ బంద్ చేయడానికి అక్కడ గ్రామాల్లో అంటే మీరు ఏమన్నా టీంలు ఏర్పాటు చేశారా?
ఉమ్, ఉమ్. అన్నీ చేసాము. వాళ్ళు ఆల్రెడీ అందరు కూడా నోటీస్ సర్వ్ చేయడం అయింది. ఎవరు కూడా అమ్మరు. ఇవాళ evening sharp five o'clock అన్నిటి స్ట్రిక్ట్గా బంద్ చేస్తాము. ఎలాంటి జరగదు, జరిగితే మాత్రం షాప్ పోతుంది.
మద్యం అయితే బాగా నడుస్తుంది సార్ ఎలక్షన్.
లేదు కాబట్టి మాకున్న పరిధిలో మాకైతే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నా మేము కలెక్టర్ గారి దగ్గర పర్మిషన్ తీసుకొని కలెక్టర్ గారు ఏదైతే ఇచ్చిందో సర్కులర్ ఇన్స్ట్రక్షన్ దాన్ని మేము ఆల్రెడీ స్టేషన్ సీఎలకు ఫార్వర్డ్ చేయడం జరిగింది, దాన్ని ఫాలో అవుతాం. అసలు నా వ్యక్తిగత అభిప్రాయము మీ వ్యక్తిగత అభిప్రాయం కాదు, గవర్నమెంట్ ఆదేశాలు ఏదంటే అదే పాటిస్తాం.
ఫైవ్ కిలోమీటర్స్
వచ్చిన పర్పస్ ఎవరు మీరు అడుగుతున్న క్వశ్చన్స్ ఇరవై ఉంటుంది కాదు కానీ
ఇప్పుడు సాయంత్రం ఐదు గంటల నుంచి క్లోజ్ అని చెప్పినాము.
సార్, గ్రామ ఇప్పుడు తాండూరు టౌన్ ఉంది.
ఆ టైం నుంచి లెక్క.
ఐదు కిలోమీటర్ల దూరంలో కూడా ఓపెన్ ఉంటారు అని లిమిట్స్ ఉన్నాయి
ఉమ్.
అట్లా లిమిట్ ఏమైనా పెట్టారా సార్?
సార్. మూడు కిలోమీటర్లకు మన.
ఈసారి స్టేట్.
ఇది ఓపెన్ చేయి.